deepthi sunaina Telugu కుర్రకారు మొదలు పలు cover songs, web series, short ఫిల్మ్స్తో తనదైన స్టైల్లో చెరగని ముద్ర వేసింది. చూస్తానికి ముద్దుగా ఉన్న deepthi sunaina అంటే అభిమానులకు ఎంతో ఇష్టం. అందుకే ఆమె సినిమా తెరపై కనపడితే చాలని తన అభిమానులు కోరుకుంటున్నారు. అయితే ఆ కోరిక పెద్దగా తీరింది అయితే ఏం లేదు. ఒకటి ఆరా సినిమాల్లో చిన్న చిన్న రోల్స్లో తప్పితే పెద్ద రోల్స్ చేసిన దాఖలాలు లేవు.
అయితే
Deepti Sunaina super duper blockbuster సినిమాలను వదులుకున్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. అవును, ఆమెకి హీరోయిన్గా ఛాన్సెస్ వచ్చినప్పటికీ ఇండస్ట్రీలో హీరోయిన్గా చేయను అంటూ మూవీలో తన క్యారెక్టర్ నచ్చితేనే చేస్తానంటూ సూపర్ డూపర్ సినిమాలను కూడా వదులుకుంది.
మూవీ
ఇంతకీ తను రిజెక్ట్ చేసిన సినిమాల విషయానికి వస్తే మొదటగా తేజ సజ్జా హీరోగా తెరకెక్కిన జాంబీరెడ్డి సినిమాలో హీరోయిన్గా మొదట deepthi sunainaని అనుకున్నారట. కానీ ఆమె రిజెక్ట్ చేయడంతో వారు వేరే వాళ్ళని తీసుకున్నారు. ఇక తర్వాత డీజే టిల్లు సినిమాలో కూడా హీరోయిన్గా మొదటి చాయిస్ deepthi నేనట. కానీ ఆ మూవీలో deepthi sunaina క్యారెక్టర్ చాలా బోల్డ్గా ఉందని భావించి ఆ మూవీని వదులుకోవటం, నేహా శెట్టి ఆ మూవీ చేసి బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకోవడం జరిగింది. ఇక అలానే ఒకరు వద్దన్నది మరొకరు కలిసొచ్చిద్దన్నట్టుగా మొదట బేబీ సినిమాలో హీరోయిన్గా deepthi sunainaనే సంప్రదించారట. కానీ తన వద్దంటంతో యూట్యూబర్ వైష్ణవి చైతన్యాన్ని హీరోయిన్గా సెలెక్ట్ చేయడం జరిగిందట. తన చేతులారా deepthi sunaina 3 బ్లాక్ బస్టర్ మూవీస్లో హీరోయిన్గా నటించే అవకాశాన్ని మిస్ చేసుకోవడంతో తమ అభిమానులు ఎంతగానో బాధపడుతున్నారు. హీరోయిన్గా deepthi చేసుంటే తను మంచి స్థానానికి వెళ్లేదంటూ deepthi ఇకపైన వెండితెరపై కనపడాలంటూ తమ అభిమానులు కోరుకుంటున్నారు.